ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కొరకు యాదాద్రి జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రం. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల సమస్యను పరిష్కరించాలని టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో యాదాద్రి జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు జర్నలిస్టులు. ఇందులో భాగంగా అర్హులైన జర్నలిస్టుల అందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అన్ని ఆసుపత్రుల్లో చెల్లుబాటు అయ్యే విధంగా హెల్త్ కార్డు మరియు జర్నలిస్టు పిల్లలకి ప్రైవేటు పాఠశాలల్లో ఫీజులో రాయితీ కల్పించాలని కోరారు. అదేవిధంగా జిల్లాలోని గూడూరు, పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాలకు టోల్ మినహాయింపు కల్పించి రాష్ట్రమంతటా అన్ని కేటగిరీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించాలని, నూతనంగా అందజేయబోతున్న అక్రిడేషన్ కార్డులను వర్కింగ్ జర్నలిస్టు అందరికీ అందించాలని కోరారు. విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టులపై దాడులు చేసేవారిని కఠినంగా శిక్షిస్తూ దాడుల నియంత్రణను కఠినంగా అమలు చేయాలని వినతి పత్రంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా ప్రధాన కార్యదర్శి పోతంశెట్టి కరుణాకర్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షుడు భువనగిరి మల్లేష్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వెలిమినేటి జహంగీర్, కూరెళ్ల మల్లేష్ చారి, యూనియన్ నాయకులు ఎండి ఖుర్షిద్ పాషా, బండారి జగదీష్, గడసందుల నాగరాజు, పాములపర్తి లక్ష్మీనారాయణ, జోగు సతీష్, కనక బాలకృష్ణ, మెట్రో రమేష్, భువనగిరి శ్రీశైలం, సుఖస్వామి, కూరెళ్ల శ్రీనివాస్ చారి పాల్గొన్నారు.
స్థలాలకు వేయడానికి జరిగింది. అది టెక్నికల్ ఇష్యూ ఆగిపోయింది. అది పట్టాలు మా దగ్గర ఉన్నాయి, ఇళ్ళ స్థలాలు మీ దగ్గర ఉన్నాయి, అవన్నీ వాళ్ళే. తర్వాత అక్రిడేషన్ కార్డ్స్ వాళ్ళే, ఫ్రీ ప్రెస్ పాసెస్ అట్లా
ఈ మంత్ అయిపోతుంది.
ముఖ్యంగా ఇది టోల్ ప్లాజాది కొద్దిగా సార్.
ఆ ఇష్యూ అవుతుంది సార్.
పంతంగి కానీ ఇక్కడ గూడూరు కానీ అక్రిడేషన్ ఉన్నా కానీ కెమెరామ్యాన్ ఇంకో ఇంకేదో
ఉమ్.
అసలు లేదు సార్.
డిఫరెంట్గా ఉంటాయి మా దాంట్లో.
కొన్ని అలో చేస్తుంది, కొన్ని అలో చేయట్లేదు
కొన్ని అలో చేస్తుంటే
సరే అండి, నేను తప్పక దీనిపైన చర్చించి మీకు చెప్తాను.
సార్. ఓకే.
ప్లాట్లలో కూడా అన్ని మండలాల్లో ప్రాబ్లమే ఉంది సార్ కొంచెం.
పట్టాలు ఇచ్చారు.
ఎందుకంటే అది చాలా చూపిస్తే ఆ స్థలాలు మాకు వస్తాయి కదా, ఆల్రెడీ అలాటెడ్ స్థలాలు, సర్వే నెంబర్స్ అన్నీ కలెక్టరేట్ నుంచి నెంబరింగ్
ఆల్రెడీ ఏ నంబరింగ్ కాలేదా?
ప్రొసీడింగ్స్ అంతా అయింది సార్. పొజిషన్ మీద వేరే వాళ్ళు
పొజిషన్ మీద.
చెప్పిస్తా,
రకరకాల సమస్యలు ఉన్నాయి సార్ అక్కడ.
చెప్పిస్తా. మంచిది, తీసుకెళ్ళండి. నేను మళ్ళీ వస్తాను. దీంట్లో ఉన్నారు కదా మీరు, ప్రెసిడెంట్ ఎవరు ఉన్నారు కదా, మాట్లాడి మీరు చర్చిస్తారు.
అవును సార్. Thanks.